హలో అండి, ఊటీ ట్రిప్లో ఇదైతే డే టూ వ్లాగ్. నేను ఆల్రెడీ డే వన్ వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఒకవేళ చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇది డే టూ ఎర్లీ మార్నింగే ఆ, మేమైతే రైల్వే హాలిడే హోమ్లో ఉన్నామని చెప్పాను కదా. మంచిగా ప్లజెంట్గా ఉంది వెదర్. సో మంచిగా ఫొటోస్ పిక్చర్స్ తీసుకుందాం అనేసి అయితే బయటకు వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ ఫొటోస్ మంచిగా వస్తాయి ఇలాంటి ప్లేసెస్లో స్పెసిఫిక్గా. సో మంచిగా ఫొటోస్ అయితే ఆ, దిగాము. బట్ ఫొటోస్ దిగేటప్పుడు ఏం అనిపించలేదు. ఆ తర్వాత చలి పెట్టడం స్టార్ట్ అయింది. సో వెంటనే అయితే రూమ్లోకి వెళ్ళి హీటర్ అయితే ఆన్ చేసేసుకున్నాము. ఖచ్చితంగా మీరు హోటల్ బయట ఎక్కడ తీసుకున్నా కానీ రూమ్లో హీటర్ అలానే రూమ్ హీటర్ గీజర్ రెండు ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే చలికి ఖచ్చితంగా ఇవి ఉంటేనే రూమ్లో మనకు ఆ, మంచిగా ఉంటుంది. లేదంటే కొద్దిగా చలికి కష్టపడాల్సి వస్తుంది. ఆ, పిల్లలు ఉన్న వాళ్ళు స్పెసిఫిక్గా మెయిన్. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మేము బైక్ పైన వెళ్ళాం ఫస్ట్ డే అనేసి, అప్పుడు చాలా కష్టపడ్డాము. సో సెకండ్ డే మేమైతే ఇక్కడ వెహికల్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ కార్ మేము బుక్ చేసుకుంది. మీకు ఆటోస్ ఉంటాయి, అలానే బస్సు కూడా ఉంటాయి ఫెసిలిటీ. సో మేమైతే కారే బుక్ చేసుకున్నాం. కార్ అయితే రెంట్కి మనకి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి two thousand two thousand five hundred అలా రేంజ్ అయితే ఉంటుంది. మేమైతే వెళ్ళింది ఎయిటీన్ హండ్రెడ్. మేమైతే ఇక్కడ పైకారా వాటర్ ఫాల్స్కి వచ్చాము. మేము మార్నింగ్ అక్కడ బయలుదేరేటప్పుడు వెహికల్లో వామిటింగ్ చేసుకుంటారు కదా పిల్లలు, సో అందుకోసం అయితే బ్రేక్ఫాస్ట్ ఇక్కడ వాటర్ ఫాల్కి వచ్చాక ఇక్కడైతే చేసాము. సో ఆ, మనము తిరిగి వచ్చేలోపు మనకు డైజెషన్ అయిపోతుంది కాబట్టి వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉండదు. ఎందుకంటే ఇదంతా ఘాట్ రోడ్ కదా, సో వామిటింగ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి పిల్లలు కానీ మేము కానీ అనేసి మేమైతే ఇక్కడికి వచ్చాక బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇది లాంగ్ డిస్టెన్స్, కొద్దిగా నడవాల్సి ఉంటుంది. మీరు నార్మల్గా అయితే కొద్దిగా ఎర్లీ మార్నింగ్ వస్తే ట్రాఫిక్ నుంచి తప్పుకోవచ్చు. కానీ ఎర్లీ మార్నింగ్ వస్తే మనకు అక్కడి నుంచి ఇక్కడ వరకు నార్మల్గా వెహికల్స్ ఉంటాయి, అందులో రావచ్చు. మేము ఏంటంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ వరకు ఇక్కడ రీచ్ అయిపోయాము. సో మాకు ఆ వెహికల్ అయితే దొరకలేదు. అక్కడ నుంచి మాకు ఇక్కడ టికెట్ అడల్ట్స్కి వచ్చేసి అడల్ట్స్కి థర్టీ, అలానే కిడ్స్కి వచ్చేసి ట్వంటీ. మా చిన్న బాబుకి అయితే టికెట్ ఎక్కడా లేదు. సో ఆ, మాకైతే ఎయిటీ రూపీస్ అలా పడింది. ఇక్కడ పైన మనం టికెట్ తీసుకున్న కౌంటర్ నుంచి కింది వరకు వెళ్ళాలి వాటర్ ఫాల్. మేము వచ్చింది మెయిన్ డిసెంబర్ సీజన్లో కాబట్టి మంచిగా వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే తమిళనాడులో ఈ సీజన్లో వర్షాలు పడతాయి కదా, సో మంచిగా వాటర్ అనేటివి ఉన్నాయి. ఎండాకాలం ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు, బట్ వాటర్ మాత్రం మంచిగా ఉంది. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. కిందికి వెళ్ళేటప్పుడు మాకు ఏం అనిపించలేదు, అంటే మంచిగా జాలీగా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. బట్ రిటర్న్ అయ్యేటప్పుడు వచ్చింది ప్రాబ్లం అంతా. అంతసేపు పైకి ఎక్కాలి అంటే అంత కష్టపడ్డాం అనమాట. కొద్దిగా ఏజ్డ్ వాళ్ళు ఉంటే కొద్దిగా ప్రాబ్లమ్ లేదు, పిల్లలు పేరెంట్స్ అంటే ఓకే. ఏజ్ వాళ్ళని తీసుకెళ్లేటప్పుడు కొద్దిగా అయితే జాగ్రత్తగా ఆ, చూసుకోండి. ఎందుకంటే పైకి చాలా స్టెప్స్ ఉన్నాయి, ఎక్కడానికి ఇబ్బంది పడతారు. మీరు ఫస్ట్ అయితే వెహికల్ తీసుకొని ఆ, లోపలి వరకు రావచ్చు. ఆ తర్వాత ఇక్కడ నుంచి అయితే కిందికి దిగండి. ఇక్కడ వాటర్ ఫాల్ చూసారా, పై నుంచి స్టార్ట్ చేస్తే కింది వరకు మంచిగా ఫ్లో అయితే చాలా బాగుంది. మస్తు పిక్చర్స్ తీసుకోవచ్చు.
దీనికి మనకు టైం రిస్ట్రిక్షన్ ఏమీ లేదు, మీరు ఎంత టైం అన్నా స్పెండ్ చేసుకోవచ్చు. మనకు ఫెన్సింగ్ కూడా మంచిగా స్ట్రాంగ్గానే పెట్టారు. అంటే అటు సైడ్ వెళ్ళడానికి లేదు, మనం వాటర్లో దిగడానికి లేదు. జస్ట్ ఫొటోస్ పిక్చర్స్ అన్ని ఇటు సైడ్ నుంచే. సో సేఫ్టీ పర్పస్గా బాగుంది. ఊటీలో water bottles plastic not allowed, so steel water bottle carry చేసుకోండి. మీకు ఇక్కడ దొరికేటివి అన్ని గ్లాస్ బాటిల్స్, లేదంటే three litres five litres coin coin ఉంటుంది కదా పెద్దవి, అలాంటివి అయితే ఉన్నాయి. పెద్ద బాటిల్ కన్నా ఒక లీటర్ బాటిల్ మనమే క్యారీ చేస్తే బెస్ట్. మేము అక్కడ పైకారా వాటర్ ఫాల్ నుంచి డైరెక్ట్గా పైకారా బోట్ హౌస్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ ఇక్కడ బోట్ హౌస్లో కూడా చాలా రకాల బోట్స్ ఉన్నాయి. మేము తీసుకుంది స్పీడ్ బోట్ ఫోర్ పర్సన్స్ది, మాకు థౌజండ్ చేంజ్ అంటే లెవెన్ ఫిఫ్టీ అలా పడింది. జస్ట్ టెన్ మినిట్స్ రైడ్ అది. ఇక్కడ మీకు పైన కూడా చూసేయండి ఇలా ఉంటుంది. బట్ ఎర్లీ మార్నింగే వెళ్తే ట్రాఫిక్ నుంచి అయితే తప్పుకోవచ్చు. అంటే హెవీ ట్రాఫిక్ ఉంది నార్మల్గా సమ్మర్లో కానీ హాలిడేస్ టైంలో ఏంటంటే ట్రాఫిక్లో ఇరుక్కపోతాము. అలాంటి కాకుండా ఎర్లీ మార్నింగే మనం వెళ్తే మనకు తొందరగా అయిపోతుంది. లొకేషన్స్ కూడా మంచిగా కవర్ చేసుకోవచ్చు అన్నీ. ఎందుకంటే మొత్తం అందరూ దాదాపు కార్లలోనే వచ్చారు. బస్సులో కూడా చాలా తక్కువ మంది ప్రిఫర్ చేశారు, అందరూ కార్స్ ప్రిఫర్ చేశారు కాబట్టి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ. ఇక్కడైతే మేము thousand fifty eleven fifty boat అయితే స్పీడ్ బోట్ తీసుకొని కిందికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ దీనికి మనకు సేఫ్టీ ఖచ్చితంగా ఈ జాకెట్స్ అయితే కంపల్సరీ వేసుకోండి. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా మీరే అడిగి తీసుకోండి. ఎందుకంటే పిల్లలతోని స్పెసిఫిక్గా ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ పెద్దవాళ్ళతో చేసేటప్పుడు ఇలాంటివి సేఫ్టీ అనేది కంపల్సరీ ఉండాలి. వాళ్ళు ఇస్తున్నారు, ఒకవేళ ఇవ్వకపోయినా మీరు అడగండి. ఇది అయితే టెన్ మినిట్స్ కదా, పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. అలానే ఇక్కడ పైనుంచి పిక్చర్స్ కూడా తీస్తారు, మీకు కావాలంటే అది తీసుకోవచ్చు, వద్దంటే కూడా స్కిప్ చేయొచ్చు. మనం ఫస్టే చెప్తే మంచిగా తీస్తారు. మీకు ఏ సైజ్ కావాలో మేము చెప్పకపోయినా వాళ్ళే తీసి మేము వచ్చేటప్పుడు ఇచ్చారు. సో నేనైతే కొద్దిగా పెద్ద ఫ్రేమ్ తీసుకున్నాను, దానికి మాకు త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. అక్కడ నుంచి మేమైతే మైల్ నైన్ షూటింగ్ స్పాట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే సినిమా షూటింగ్స్ అన్నీ ఇక్కడే అవుతాయంట. అంటే మూవీస్లో సాంగ్స్ ఉంటాయి కదా, అలా ఇలాంటి ప్లేస్ ఇంకొకటి కూడా ఉంది. ఇది అయితే మేము మైల్ నైన్, మైల్ సిక్స్ కూడా ఉంది షూటింగ్ స్పాట్. బట్ ప్రజెంట్ అయితే అది క్లోజ్ చేశారు. ఈ మధ్యలో వెళ్ళే దారిలో కూడా మనకు ఈ పైకారా వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఏంటంటే పైకారా డ్యామ్ కనిపిస్తుంది. అలానే మనకు రోజా సినిమా మూవీలో లాస్ట్ ఎండ్లో ఆ బ్రిడ్జ్ ఉంటుంది కదా, హీరో అటు సైడ్ హీరోయిన్ ఇటు సైడ్, ఆ బ్రిడ్జ్ కూడా ఇక్కడే ఉంటుంది. దారిలో అవి కూడా కవర్ చేసుకోవచ్చు. మేము కార్ జస్ట్ ఆపి చూసాము, బట్ లోపలికి వెళ్ళలేదు. ఇక్కడైతే షూటింగ్ స్పాట్ ఇది చాలా పెద్దగా ఉంది, కింది వరకు వెళ్ళొచ్చు. మీకు ఎంత ఓపిక ఉంటే అంత కింది వరకు వెళ్ళొచ్చు. కింద లేక్ ఉంటుంది, అలానే గార్డెన్ కూడా ఉంటుంది. మేమైతే అంతవరకు వెళ్ళాలనుకోలేదు, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని కొంత దూరం వరకే నడవచ్చు. ఆ తర్వాత పిల్లలు అసలు ఎక్స్పీరియన్స్ పిల్లలతో ఎలా ఉంటుందంటే అంత దూరం నడవలేరు, కాళ్ళు నొప్పులేస్తుంది అంటారు, తర్వాత మనమే ఎత్తుకోవాలి. సో అందుకే మేమైతే జస్ట్ పై వరకు వెళ్ళి మొత్తం స్పాట్స్ అన్ని చూసేసి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు ఫుడ్, హోటల్స్ అన్నిటికీ ఏ ప్రాబ్లం లేదు. బయట కూడా మంచిగా ఉన్నాయి, లోపల కూడా మనకు ఫుడ్ అలానే వాటర్ అయితే అన్నీ ఉన్నాయి. కానీ ఇలా పెద్ద పెద్ద బాటిల్స్ అమ్ముతున్నారు. ఇక్కడైతే స్నాక్స్, ఫుడ్ అన్నీ ఉన్నాయి. బట్ మేము ఇక్కడ జస్ట్ స్నాక్స్ తీసుకున్నాము. స్నాక్స్ ఎప్పుడు నేను క్యారీ చేశాను. ఇక్కడ స్పెసిఫిక్గా అన్ని ప్లేసెస్లో మంకీస్ ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి తినడానికైతే మేము ట్రై చేయలేదు ఎక్కడ కూడా. జస్ట్ స్నాక్స్ తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు తిన్నాము. ఇక్కడైతే నెక్స్ట్ ఫారెస్ట్కి వచ్చాము. ఫారెస్ట్ పేరు మర్చిపోయాను నేనైతే. ఇది ఒక ఫారెస్ట్, పైకార ఫారెస్టే కావచ్చు, పేరు మర్చిపోయాను, ప్లీజ్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా పిక్చర్స్ తీసుకోవడానికి సూపర్ స్పాట్ అని చెప్పొచ్చు. మూవీస్లలో ఫారెస్ట్ల సీన్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఈ ప్లేసెస్లో చేస్తారంట. ఇక్కడ మనకు ఎండ్లో కూడా ఇలా ప్లేస్లో ఫొటోస్ సెక్షన్ లాగా పెట్టుకోవచ్చు. అంటే కార్నర్లో కొద్దిగా ప్లేస్ ఉంది. వ్యూ కూడా పైనుంచి చాలా బాగుంది. ఇక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకొని అయితే మళ్ళీ రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. అక్కడ లంచ్ చేసేసి మేము హోటల్లోనే కొద్దిగా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాము. మేమున్న హాలిడే హోమ్కి దగ్గరలోనే మాకు లేక్, అలానే థండర్ వరల్డ్, గార్డెన్ ఇవన్నీ ఉన్నాయి. సో మేము ఈవినింగ్ అంతా ఇవి కవర్ చేద్దాం అనుకున్నాము. So afternoon one thirty two వరకు అయితే మేము రిటర్న్ అయిపోయాము. వచ్చి లంచ్ చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడ థండర్ వరల్డ్కి అయితే వచ్చేసాము. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము జస్ట్ ఓన్లీ వ్యాక్స్ ప్లానెట్ మాత్రమే విజిట్ చేసాము. దానికి పెద్దవాళ్ళకైతే టూ హండ్రెడ్, చిన్న వాళ్ళకైతే వన్ ఫిఫ్టీ టికెట్. సో అందులో అయితే వ్యాక్స్ ప్లానెట్లో మనకు పెద్ద పెద్ద వాళ్ళే అంతా వ్యాక్స్తో చేసి దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇది చాలా బాగుంది. ఒకవేళ మీరు ఊటీకి వెళ్ళినప్పుడు ఇది మిస్ అవ్వకుండా చూడండి, చాలా మంచిగా అనిపించింది నాకైతే. స్పెసిఫిక్గా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు ఈ వ్యాక్స్ ప్లానెట్లో. ప్రతి ఒక్కరిది వ్యాక్సే, బట్ నిజానికి మన పక్కకే ఉన్నట్టు అనిపించింది. ఆ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. అంటే మనకు తెలియని విషయాలు కూడా ఇందులో తెలుసుకోవచ్చు అనేది నాకు అర్థమైంది. అంటే చాలా మంది ఇలా నాకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు. మదర్ తెరిసా, నార్మల్గా గాంధీజీ, మన మోడీ గారు, అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్, ఇవి కాకుండా కొంచెం చైనీస్ వాళ్ళకి సంబంధించినవి కూడా చాలా వరకు ఉన్నాయి. మంచిగా ఉంది. కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా మంచిగా ఉంది. అయితే దీని ఇంకొకటి థండర్ వరల్డ్లో కూడా చాలా పార్ట్స్ ఉన్నాయి. మనము అది కూడా టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. బట్ నాకేంటంటే థండర్ వరల్డ్ అంటే మనం ఆల్రెడీ స్నో వరల్డ్ చాలా ప్లేస్లలో చూస్తాం కదా, సో అందులో ఫార్మెటే అది కూడా ఉంటుంది అనేసి మేమైతే అది అవాయిడ్ చేసేసాము. ఇది మాత్రం వెళ్ళాము. అలానే మీరు కున్నూరులో ఉండాలి అనుకుంటే రూమ్ అక్కడ బుక్ చేసుకుంటే మీరు ఊటీకి వచ్చి ఇవన్నీ విజిట్ చేయడానికి ఒక డే అనేది సరిపోదు. బట్ మీరు ఊటీలో విజిట్ ఉంటే, అంటే రూమ్ బుక్ చేసుకుంటే ఇవన్నీ చూసేసుకొని ఒక్కరోజు కొల్లూరుకు వెళ్ళి రావచ్చు. అది బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకైతే. మేము ఊటీలోనే తీసుకున్నాం కాబట్టి మాకు అన్ని వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండే ఇవి దగ్గర దగ్గర, అంటే లేక్, ఇప్పుడు ఈ థండర్ వరల్డ్, అలానే గార్డెన్. మేము గార్డెన్ కూడా విజిట్ చేయలేదు. ఇవన్నీ ఏంటంటే బై వాక్ వెళ్ళొచ్చు, మనకు మళ్ళీ వెహికల్ తీసుకోవాలనే ప్రాబ్లం లేదు. సో ఈవినింగ్ మంచిగా వాక్ చేసుకుంటూ వెళ్తే ఆ ఫీలింగే వేరు, చాలా మంచిగా అనిపిస్తుంది ఆ వెదర్కి మనం వాక్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల. ఇక్కడ స్పెసిఫిక్గా మాత్రం ఓన్ వెహికల్స్ అస్సలు ప్రిఫర్ చేయకండి ఎవరు వెళ్ళినా కానీ. ఓన్ వెహికల్స్లో ప్రాబ్లం ఏంటంటే మనకు ఆ రూట్స్ అనేవి తెలియదు, అన్నీ జిగ్జాగ్ వేసే ఉన్నాయి. సో యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ లోకల్ వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ డైలీ తిరుగుతారు కదా వాళ్ళు వెహికల్స్లో, సో వాళ్ళకు మంచిగా ఆ రూట్ తెలుస్తుంది. బట్ కాస్ట్లీ, నేను తక్కువ కాస్ట్ అని చెప్పను, మంచి కాస్ట్లీయే. మీరు బస్సులో కూడా వెళ్ళొచ్చు, కానీ బస్సులో వెళ్తే కొద్దిగా దూరం అనేది నడవాలి. అలానే ఆటో ఫెసిలిటీ కూడా ఉంది, బట్ ఆటోస్ నాకు ఎక్కడ కనిపించలేదు, చాలా తక్కువ ప్లేసెస్లో ఆటోస్ కనిపించాయి. చాలా వరకు అందరూ కార్స్ బుక్ చేసుకొని వచ్చారు. అక్కడ కూడా అందరూ కార్సే బెస్ట్ అని చెప్పారు. సో అందుకే మేము కూడా కారే ప్రిఫర్ చేసాము. కానీ కార్లో వెళ్తే వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక టాబ్లెట్ కానీ టానిక్ కానీ తాగాల్సిందే. మేము స్పెసిఫిక్గా ఫుడ్ మాత్రం అవాయిడ్ చేసాము కొన్ని ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు, నేను వామిటింగ్ చేసుకుంటాను కాబట్టి ఆ జర్నీ అనేది మిస్ అవ్వడానికి మేము ఫుడ్ కొంచెంగా అవాయిడ్ చేసేసి స్నాక్స్ ఇలాంటివి తీసుకున్నాము. దానివల్ల వామిటింగ్ అనేది కాకుండా ఉంటుంది. ఒకసారి వామిటింగ్ చేసుకుంటే మనం మళ్ళీ వీక్ అయిపోతాము, అన్నీ తిరగడానికి అవ్వదు. మీరు వెళ్ళేది ఉంటే ఖచ్చితంగా జాకెట్స్ కానీ ఈ స్వెటర్స్ కానీ మంచిగా తీసుకొని వెళ్ళండి. చల్లగా ఉంటుంది కదా పిల్లలకు, కొద్దిగా వెచ్చగా ఉండడానికి అన్నీ అయితే తీసుకోండి. బ్లాంకెట్స్ కానీ అన్నీ తీసుకొని వెళ్ళండి. ఇక్కడ మంచిగా మా చిన్న బాబు పెద్ద బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు ఈ పియానో వాయించడంలో కానీ, అలానే సచిన్ టెండూల్కర్ గారి దగ్గర ఫోటో దిగడము, ప్రతి దాంట్లో కూడా షా అమితాబ్ బచ్చన్ కౌన్ కౌన్ బనేగా కరోడ్పతి కూడా ఆ ఫొటోస్ కూడా వాళ్ళు అక్కడ నిజంగా అక్కడ ఎలా చేస్తారు మనకు క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ చెప్పడం కదా, సేమ్ అలానే చేశారు వాళ్ళు కూడా. మంచిగా అనిపించింది చూడడానికి. అంటే నిజానికి మనం అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా చూడలేం కదా, ఇలాంటి ప్లేసెస్లో మంచిగా చూడొచ్చు. అలానే మన రజనీకాంత్ సార్ అట్లా అన్నిటి గురి అన్నిటికీ వ్యాక్స్తోని ఇలా చేసి పెట్టారు. బట్ నిజంగా మనం పక్కకే మనుషులు ఉన్నారా అనిపించింది, మంచిగా ఉంది. అలానే అబ్దుల్ కలాం గారు, నెహ్రూ గారు, అందరూ ఇలా ప్రతి ఒక్కరిది గురించి మనము పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మంచిగా ఉంటుంది. అంటే స్పెసిఫిక్గా కొంత ఏజ్ పిల్లలు, అంటే సిక్స్ టు సిక్స్ ఇయర్స్ నుంచి కొద్దిగా టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి ఏంటంటే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అందరి గురించి చెప్పుకుంటూ వెళ్ళడానికి ఈ ప్లేస్ నాకైతే స్పెసిఫిక్గా నచ్చింది. నేనైతే ఇది మొత్తం వీడియో పెట్టేస్తున్నాను, అక్కడ ఏముంది అనేసి. మీకు నచ్చితే వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు. టికెట్ మాత్రం కొద్దిగా కాస్ట్లీ పట్టింది, బట్ ఓకే, దానికి వర్తే అనిపించింది నాకైతే. ఇదంతా అయిపోయి చూసేసుకొని మేము బయటకు వచ్చేసి మళ్ళీ నడుచుకుంటూ మేమైతే లేక్ వరకు వెళ్ళాము. లేక్ కూడా దాదాపు ఒక one to one kilometre one point five kilometres అంతే ఉంటుంది డిస్టెన్స్. ఎక్కువ మనకేం డిస్టెన్స్ లేదు రైల్వే స్టేషన్ నుంచి. సో అందుకే railway station near by areas, bus station near by ఏరియాస్లో మీరు రూమ్స్ తీసుకుంటే మంచిగా ఈజీగా ఉంటుంది మనకు వెళ్ళడానికి, అలానే అన్ని చూడడానికి కూడా. ఇక్కడ చాలా మటుకు షాప్స్ అన్ని కూడా కేరళ వాళ్ళే ఉన్నాయి. మేబీ వాళ్ళకు దగ్గర అయ్యేసరికి కావచ్చు, ఎక్కువ తెలుగు వాళ్ళకన్నా తక్కువ, తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎక్కువ తమిళ వాళ్ళు కూడా లేరు, జస్ట్ కేరళ వాళ్ళు మాత్రం చాలా మంది ఉన్నారు. కేరళ వాళ్ళకు దగ్గర అయ్యేసరికి కావచ్చు. చాలా మటుకు డిసెంబర్ సీజన్, క్రిస్మస్ సీజన్ కాబట్టి మొత్తం కేరళ నైంటీ పర్సెంట్ కేరళ పీపులే వచ్చారు ఇది విజిట్ చేయడానికైతే. చాలా తక్కువ మంది తెలుగు వాళ్ళు వచ్చారు. ఈ వ్యాక్స్ ప్లానెట్లో అయితే ఎక్కువ రష్ ఏం లేరు, చాలా తక్కువగా ఉన్నారు, ఒకరిద్దరు ఉన్నారు అంతే. థండర్ వరల్డ్లో మాత్రం చాలా మంది ఉన్నారు. ఇక్కడ మంచిగా ఇలా వాకింగ్ ఫుట్ పాత్ ఏరియా ఉంటుంది కదా, మంచిగా సేఫ్టీగా ఉంది, మంచిగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్ మాత్రం అస్సలు నడవడానికి ట్రై చేయకండి, ఫుల్ రష్. అలానే అందరూ స్పీడ్ ఓవర్టేక్ చేస్తూనే వెళ్తున్నారు. ఈ ఏరియా ఏంటంటే లేక్ ఏరియా కదా, మంచిగా షాపింగ్స్కి ఫుల్ మంచి ఏరియా, మస్తు షాపింగ్ చేసుకోవచ్చు. నేనైతే అంత షాపింగ్ పర్సన్ కాదు, సో నేనైతే షాపింగ్ అయితే చేయలేదు. అండ్ అలానే Ooty chocolates, Ooty biscuits, coffee powder, tea powder ఇవి కూడా చాలా మంది అక్కడ తీసుకుంటున్నారు. నేనైతే స్పెసిఫిక్గా అంత ఇక్కడ తీసుకోవాలనైతే నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు, అక్కడైతే తీసుకోలేదు. ఇక్కడ మేము యాక్చువల్గా బోట్ మళ్ళీ వెక్దామనేసి వచ్చాము, బట్ అప్పటికి చీకటి అయిపోయింది. సో మళ్ళీ అది అవాయిడ్ చేసేసి కొద్దిగా పిక్చర్స్ తీసుకోవడానికి మంచి ప్లేస్ ఇదైతే లొకేషన్. మంచిగా పిక్చర్స్ తీసేసుకొని పిల్లల ప్లే జోన్ ఏరియాకి అయితే వెళ్ళాము. ఇక్కడ బయట గార్డెన్ కూడా బాగుంది, అలానే అన్ని రకాల షాపింగ్స్ అయితే ఇక్కడ బయట ఉన్నాయి. బోట్స్ కూడా మనకు ఇవేంటంటే సేమ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి అలా starting single boat, pedal boat చాలా రకాలు ఉన్నాయి. మేమైతే ఇక్కడైతే చేయలేదు, ఆల్రెడీ బోటింగ్ చేసాము. బట్ ఇక్కడ చేద్దాం అనుకున్నాం కానీ చీకటి అయిపోయింది కదా, సో మరి ఇంకా చీకటి అయిపోతుందేమో అంటే అక్కడికి మనకు చాలా మంది లైన్లో ఉన్నారు. సో మనం వెళ్ళేసరికి ఎలా చీకటి అవుతుందనేసి అవాయిడ్ చేసేసి ఈ ప్లే జోన్ ఏరియాకి అయితే వచ్చేసాము. పిల్లలు ఇక్కడైతే ఏమన్నా ఎంజాయ్ చేశారా. దీనికి కూడా ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టికెట్ మేము తీసుకుంది. ఇక్కడ ఈ సైడ్లో ఉన్నది కదా అది. ఫైనల్గా ఇన్ రూమ్కి వెళ్ళేటప్పుడు మంచిగా డిన్నర్ చేసేసి రూమ్కి అయితే వెళ్ళాము.
ఇదైతే డే టూ వ్లాగ్ ఇలా అయితే ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు డే వన్ చూడకపోతే చూడండి. నెక్స్ట్ డే త్రీ వ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా కమెంట్.